మిమ్మల్ని యాజకులకు కనపరుచుకున్నాడని వారితో చెప్పాను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. ఈ విషయం మనకు బాగా పరిచయమైనటువంటి విషయమే. పది మంది కుష్ఠరోగులు ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఎదురుగా వారు రావడం అనేటువంటిది ఇక్కడ రాయబడింది. అందులో పది మంది వచ్చి వారు స్వస్థత గురించి వచ్చారు. వారు వచ్చి ఆ పది మంది రోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి యేసుప్రభువా మమ్మను కరుణించుమని కేకలు వేశారు. అంతవరకు దూరమున నిలిచిని అంటే కుష్ఠరోగం వచ్చిన వాళ్ళు ఎవరికీ దగ్గరికి రాకూడదు, వాళ్ళు దూరంగానే ఉండాలి. అంచేత వాళ్ళు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూసి ఆయన దగ్గరికి వెళ్ళటానికి ధైర్యం సరిపోక, నిజానికి ప్రజలలో ఉన్నటువంటి నియమ నిబంధనలు ఇవన్నీ కూడా యేసు ప్రభు దగ్గర లేవు. కానీ ప్రభు దగ్గరికి వెళ్ళటానికి ధైర్యం చాలక దూరం నిలబడి, ప్రభువా మమ్మను శుద్ధులుగా చేయి, మా కుష్ఠరోగాన్ని తీసి స్వస్థతపరచవా అని అడిగారు. కరుణించమని అడిగారంట. అక్కడ ఒకడు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి యేసు ప్రభువా మమ్మను కరుణించమని కేకలు వేసిరి. చాలా గొప్ప విషయం అండి ఇది. పదకొండవ వచనం నుండి పంతొమ్మిది వచనాల వరకే ఉన్నటువంటి అంశం. వారు ఆయన ఏం చెప్పారంటే, అలా అడిగినప్పుడు ఆయన వారిని చూచి మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకున్నాడని వారితో చెప్పింది. వారు వెళ్ళుచుండగా శుద్ధులయ్యారు. వాళ్ళకి ఏం చెప్పాడు? వాళ్ళ మీద చేయిబెట్టి కానీ, చేయితో తాకటం కానీ, లేకపోతే వారికి ఏదైనా స్వస్థత ప్రార్థన చేయటం కానీ చేయలేదు. ఆయన వారికి ఒక మాట చెప్పారు, మీరు వెళ్ళి యాజకుడికి కనపరుచుకోండి అన్నాడు. అలాగే ప్రభువా అని వాళ్ళు వెనుతిరిగి వెళ్ళిపోతున్నారు. యాజకుడి దగ్గర కనపరుచుకోమన్నాడు కదా అని వెళ్దామని వెనక్కి తిరిగి వెళ్తుండగా వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. దారిలోనే వెళ్తుండగా కుష్ఠరోగము పోయి కొంచెం దూరం వెళ్ళేసరికి శరీరాలన్నీ కూడా పసిపిల్ల దేహంలాగా చాలా చక్కగా అయిపోయినాయి అంట. వారు అలాగూ అవడం చూసి అందులో ఒకడు, వారిలో ఒకడు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారు వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవునిని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. చూశారండి, వెళ్తున్నారు, వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. వెళ్తుండగా ఆ శుద్ధి అవటం, ఆ కుష్ఠరోగం పోవటం, ఆ కురుపులు మెల్లగా తగ్గిపోవటం, నయమైపోవటం, ఇది క్షణాల్లో కొన్ని నిమిషాల్లో నడుస్తుండగానే వారి యొక్క చర్మ వ్యాధి లేదా కుష్టు, ఆ కురుపులు, గాయాలన్నీ కూడా మటుమాయమైపోతూ చర్మం బాగా అందంగా పసిపిల్లల దేహంలాగా వచ్చేయటం వారు చూశారండి. చూసి అందులో ఒకడు బాగా ఆశ్చర్యపోయాడు. ఎంతకాలం నుంచి దీంతో బాధపడ్డాడో, వేదన చెందాడో, ఎంతకాలం నుంచి ఊరవతల ఉన్నారో వీళ్ళు. దీన్ని చూసి అతను ఏం చేశాడంటే, అయ్య బాబోయ్, యేసుప్రభువుని అడిగాము, ఆయన వెంటనే ఈ పని మనకు చేశారు అని చెప్పి యాజకుడి గారి దగ్గర మా వెళ్ళటం మానేసి వెనక్కి తిరిగి కంగారు కంగారుగా ప్రభు దగ్గరకు వచ్చేస్తున్నాడు. వెనకకు తిరిగి గొప్ప శబ్దముతో మహిమపరచుచు ఆయన వైపుకి వచ్చేస్తున్నాడు. యేసుప్రభు గారి సంగతి కోసం అక్కడ కనిపెడతా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు, వీళ్ళు వస్తారా రారా, తగ్గుతుంది అని ఆయనకు తెలుసు. అయితే వాడు వెనక్కి గొప్ప శబ్దంతో మహిమపరచుకుంటూ ఒకడు వస్తున్నాడు. ముందు ఎంతమంది వచ్చారండి స్వస్థత కోసం? పది మంది వచ్చారు. తగ్గిన తర్వాత ఎంతమంది వచ్చారంటే ఒకడే వచ్చాడు వెనక్కి. అప్పుడు అడిగారు ఆయన, మిగతా తొమ్మిది తొమ్మిదిగురు ఎక్కడ అని అడిగాడు. వాళ్ళు రాలేదు ప్రభు, ఏమో కానీ నా నేనైతే ఇంకేం పట్టించుకోలే, నేను ఈ తగ్గటం చూసి వెనక్కి తిరిగి ఉన్న పాటను అకస్మాత్తుగా పరిగెత్తుకుని నీ దగ్గరికి వచ్చేసాను ప్రభువా అని ఇక అక్కడే సాగిలపట్టంలోనే వాడు ఉండిపోయాడండి. ఇంక నేను ఇక్కడ నిన్ను స్తుతించటమే నాకు ముఖ్యం, ఇక్కడ వాళ్ళు ఏమయ్యారో నాకు అక్కర్లేదులే అన్నట్టుగానే వాడు ఆ దేవుణ్ణి ఎదుట, యేసుప్రభు వారి ఎదుట కాళ్ళ మీద సాగిలపడి అక్కడ మోకరించి స్తుతిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ తొమ్మిది మంది రాలేదండి, ఎక్కడ అని అడిగాడు. అయితే అడిగి ఆ యేసుప్రభు గారు అడిగారు, అందుకు యేసు పది మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మిదిగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడనూ అగపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచనని వానితో చెప్పాను. ఈ అంశంలో ఒక మూడు చక్కని విషయాలు నేను జ్ఞాపకం చేసి త్వరగా ముగిస్తాను. వెళ్తున్నారు వెళ్తున్నారు సరే బాగుంది. అందులో వెళ్తుండగా ఒకడు తనకు శుద్ధి కలుగుట చూశాడు, ఒక్కడే చూసుకున్నాడు. ఒకడు శుద్ధుడైనట్టు కనిపెట్టుకున్నాడు, వెనక్కి పరిగెట్టుకుంటా శబ్దంతో చేసుకుంటా వచ్చేసాడు. ఏమంటే మిగతా వాళ్ళు చూసుకోలేదంటారా? మిగతా వాళ్ళు చూసుకోలేదా? మీకు ఎలా అనిపించింది? మిగతా ఒకడే చూసుకున్నాడా, మిగతా వాళ్ళు కానుకోలేదంటారా? పది మంది మొత్తం వాడు వెళ్ళుచుండగా శుద్ధులైరి, అందరూ శుద్ధులయ్యారని ఇక్కడ రాసింది. వెళ్ళుచుండగా శుద్ధులైరి, అలాగే మొత్తం డిశ్చార్జ్ సర్టిఫికెట్ వచ్చినట్టుగా వచ్చేసింది ఇక్కడ. రైట్. ఒకడు మాత్రం కనిపెట్టుకున్నాడు, మిగతా తొమ్మిది మంది చూసుకున్నారా? వాళ్ళకి శుద్ధి కలగటం చూసుకున్నారంటారా, చూసుకోలేదా? ఇప్పుడు గాయం ఏదన్నా తగ్గిపోయింది అనుకోండి, ఎవడికి తెలుస్తుంది? ముందు ముందు ఎదురుకుండా నుంచిన వాడికి తెలుస్తుందా, గాయం అయినోడికి తెలుస్తుందా తగ్గినట్టు?
ఈ తొమ్మిది మంది చూసుకోలేదండి. చూసుకున్నారు, ఎందుకు చూసుకోలేదు? తగ్గింది. మరి వీడు వెనక్కి వస్తున్నాడు, వీళ్ళు ఎదరికెళ్ళిపోతున్నారేంటి? ఆలోచించేయండి. అంటే సమర్పణ బాధ్యత, మోషే దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి సమర్పణ బాధ్యత అసలు తగ్గింది కదా, శుద్ధులు అయ్యారు కదా. వెంటనే ప్రభు దగ్గరకు వచ్చి శుద్ధి అయిపోయిన దారిలో మోషే దగ్గరికి వెళ్ళమన్నా అక్కడికి వెళ్ళాక శుద్ధి అవుద్ది అనుకున్నాం మేము, కానీ దారిలో అయిపోయింది. వీడు చేసిన పని వీళ్ళందరూ ఎందుకు చేయలేదు? ఇది మనకేమి బోధిస్తుంది అని అంటే, విశ్వాసులారా, ఈనాటి ప్రజలను కూడా, ఈనాటి సంఘాన్ని కూడా మనం చూస్తుంటే ఎలా ఉందంటే, కేవలం పై లాభాలు మాత్రమే ఆశిస్తూ, పై పై లాభాలు మాత్రమే ఆశిస్తూ దేవునిని సేవించి దేవుని కోసం దేవుని కోసం వెంపర్లాడే వాళ్ళలాగా కొంతమంది ఉండటం మనం చూస్తున్నాం ఈనాటి ప్రజలు. రోమపత్రిక ఒకటి ఇరవై ఒకటి ఒకసారి చూడండి. రోమా ఒకటి ఇరవై ఒకటి. సోదరి దగ్గర నిజంగా కడుపు నొప్పి వస్తుందండి. ఆవేళ ఆవిడ ఉండింది, నేను తినలేను, ఎందుకంటే అది నాకు ప్రమాదం రాత్రికి. అంచేత అమ్మ నాకు కడుపు నొప్పి వస్తుంది, నన్ను ఏమనుకోకు, నీళ్ళు తాగుతానంటే, అలాగండి అయ్యగారు, చక్కగా అలాగండి అయ్యగారు అని నీళ్ళు నీళ్ళు ఇచ్చింది. నీళ్ళు ఇచ్చింది. మా ఇంటికాడ ఎందుకు తింటారులేండి అనుకుంటూ వెళ్ళిపోయింది. తమ వాదములు ఎందుకు వ్యర్థులైరి, సొంత మాటలు, సొంత ఈ కృపలో అభివృద్ధి పొందేలాగా చూసుకోండి. మీరు వాదములు పెట్టుకుని, లేకపోతే సొంత వ్యక్తిత్వాలు పెట్టుకుని దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి, దేవుని మాటలను విడిచిపెట్టి, ప్రభు మార్గాన్ని విడిచిపెట్టి, సమర్పణ లేక బాధ్యత లేకుండా వెళ్ళిపోయారనుకోండి, ఏంటి జరిగేది అని అంటే, కృప లేదనుకోండి ఎలా ఉంటుందో తెలుసా పరిస్థితి? ఈ నెలకి ఈఎంఐ కట్టలేక వడ్డీ పడిపోద్ది అనమాట, పెనాల్టీ పడిపోతుంది. కృప లేదు ఈ నెల. ఈఎంఐ సరిగ్గా కట్టగలిగాం అనుకో అంటే దారి తప్పారు, దారి తప్పేశారు. ఆ ఒక్కడు మహిమ శబ్దంతో శబ్దం చేసుకుంటూ ప్రభువా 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 అని కేకలేసుకుంటూ వచ్చేస్తాడు. ఇప్పుడు పాడారు కదా మీరు, ఎంత ఆనందంగా పాడారండి. కరెంట్కి కుళ్ళు వచ్చేసింది మీరు పాటలు పాడుతుంటే. మధ్య మధ్యలో రెండు సార్లు వీళ్ళని ఎలా చెడగొట్టేయాలని కరెంటు. ఒక్కడో ప్రభువా, ఇక ఆయన ఎవరు ఆపలేకపోతున్నారు, అలా వచ్చేస్తున్నాడా? మిగతా వాళ్ళు ఏరి రాలేదు అంటే దారి తప్పిపోయారు. విశ్వాసులారా, నా పర్వతం మీదకి వెళ్ళమంటాడు ఏమో, ఇక అక్కడి నుంచి ఇప్పుడు ఇవాళ ప్రార్థన అంటాడు, రేపొద్దున ప్రార్థన ఎక్కడ అంటాడు. ఇలాగా ఏమో ఏం చెప్తాడు, ఎందుకో మళ్ళీ వెళ్ళిపోదాం అని వెనక్కి వెళ్ళిపోతున్నారండి విశ్వాసుల. నూట ఆరో కీర్తన పదమూడవ వచనం ఒకసారి చూడమ్మా. నూట ఆరు పదమూడవ వచనం.
ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి.
పెద్దోళ్ళని ఏమన్నా అడతాం, ఏమండి అంత జ్ఞాపక శక్తి మాకెక్కడుందండి అంటే, మీ జ్ఞాపక శక్తి మామూలుది కాదు. మొన్న ఒక సహోదరి అంటుంది ఇంకో సహోదరిని, సంవత్సరాలన్నీ జ్ఞాపకం ఉందో లేదో, నువ్వేమన్నావు నాకు జ్ఞాపకం ఉంది అంటుంది. గుండుల్లో పట్టుకున్నాను అంటుంది. ఆహా, ఏ జ్ఞాపకం ఉంటాయా? పగ తీర్చుకోవటానికి, కక్ష తీర్చుకోవటానికి ఇతరులు అన్నటువంటి మాటను ఒకళ్ళనొకళ్ళు క్షమించుకోకుండా అవి జ్ఞాపకం పెట్టుకుని ఏదో మొత్తం బొక్కుదవళ్ళు అయిపోతున్నా విధానం. ఈ త్రోవే నీ త్రోవ. Praise God. ఈ త్రోవలో నడవాల్సినటువంటి అవసరం. అప్పుడే కృప, అప్పుడే ఆరోగ్యం, అప్పుడే జీవన, అప్పుడే అన్ని రకాలైనటువంటి మేలులను నీవు పొందుతావు విశ్వాసి. ఆఖరిగా అతిక్రమములను విడిచిపెడితే కనికరము పొందుతావు. అతిక్రమాలనే విడిచిపెట్టి దేవుణ్ణి నమ్ముకోవటం, దేవుని దేవుని నమ్ముకోవటం నమ్ముకోవటమే, అతిక్రమాలు అతిక్రమాలే. బొబ్బటి తిందాం అన్నాడు, వద్దండి అన్న. ఆయన కొంటాడు, బలవంతంగా బొబ్బటి తిన్నాం. తిన్నాక కొద్దిగా ఎదరికి వెళ్ళాక మిరగబజ్జి తిందామండి అన్నాడు. వద్దండి బొబ్బటి తిన్నాం కదండి. లేదండి తినొచ్చు పర్లేదు. సరే అని బజ్జీ తిందాం. ఆయన ప్రేమతోటి బజ్జీ తిన్నాం. మళ్ళీ కొద్దిగా ఎదరికి వెళ్ళిపోయాక మొక్కజొన్న పొత్తు తిందామంటే అంటే జీవితము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించాలని కోరుతూ ఈ మాటలు అందిస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించును గాక. అయ్యగారు thank you.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా చక్కని విషయాలు. స్వస్థత కోరొచ్చిన వారు ఎంతమంది అమ్మా? ఎంతమంది? శుద్ధులైన వారు ఎంతమంది? స్వస్థత పొందిన వారు ఎంతమంది? రైట్, పది మంది. రైట్, జాగ్రత్తగా. పది మందా? స్వస్థత కొరకు వచ్చిన వారు పది మంది, శుద్ధులైన వారు పది మంది, స్వస్థత పొందినవాడు మాత్రం ఒకడే. అర్థమవుతుందా? చాలా శ్రేష్టమైనటువంటి విషయాలు వచ్చారు. ఈ అవకాశాన్ని దైవజనులైనటువంటి జాన్సన్ గారికి అప్పగిస్తున్నాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. వదిలేయండి అన్నట్టుగా ఉంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని యొక్క కృపచేత, దేవుని దయా సంకల్పమును బట్టి చక్కటి మాటలను ఈ సమయంలో మనం విన్నాం. మరైతే చెప్పడానికి సమయం లేదు. అయినప్పటికీ ఇంటి వారి యొక్క ఆసక్తిని బట్టి ఒక్క మాట దైవలేఖనాల నుండి మనము ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన లోకంలో ఎన్నో జయాలు చూచాను నేనెంత కాలం, లోకంలో ఎన్నో జయాలు చూ అయినను ఎందుకో నెమ్మది లేదు, అయినను ఎందుకో నెమ్మది లేదు, సమాధానం కొదువైనది, సమాధానం కొదువైనది, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా. కాలము మారినా కష్టాలే తీరినా, కాలము మారినా కష్టాలే తీరినా, కారణం నీవేనయ్యా యేసయ్యా, కారణం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. ముప్పై నాలుగో కీర్తన పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం.
చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను,
చెడ్డ మాట పలకకుండా నీ నాలుకను,
కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచు
కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము.
నీ పెదవులను కాచుకును.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. కొంతసేపు మీరు మాతో మీరు మాట్లాడి మమ్మల్ని బలపరచమని విమోచకుడైన యేసయ్య నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క లేఖనాల్లో చాలా శ్రేష్టమైనటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. మనం చాలాసార్లు చదువుకున్నటువంటి మాటలే. ఈ పదమూడవ వచనంలో చాలా శ్రేష్టమైనటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. దేవుని లేఖనం చేస్తుంది, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకోవాలి అని అంటాడు. కింద కూర్చున్నటువంటి వారు వచ్చేవారి నుంచి అయ్యగారు చిన్న సలహా ఏంటనంటే, కూర్చున్నటువంటి వారు కొద్దిగా దగ్గరికి వచ్చేస్తే కుర్చీలు చాలా దూరం వేసుకుంటున్నారు అక్కడక్కడక్కడక్కడ. అలా కాకుండా చాలా దగ్గరగా, మనం ఎంత దగ్గరగా ఉంటే మైక్ లేకపోయినా పర్లేదు, బాగుంటుంది. కనుక దయచేసి వచ్చేవారి నుంచి మీరు అలాగ సహకరించాలని ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఉన్నాను. దేవుని లేఖనం చెప్తుంది, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను జాగ్రత్తగా కాసుకోవాలి. ఈ రాత్రి దేవుని మాటలను జాగ్రత్తగా ఆలోచన చేయాలి. మన నాలుక ఎలా వాడుతున్నాం? చెడ్డ మాటలు పలకడానిక చాలా జాగ్రత్తగా గమనించాలి.
నోరుంది కదా అని ఇష్టానుసారంగా మాట్లాడడానికి వీల్లేదు. కొన్నిసార్లు మన నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతాం, అది దేవునికి ప్రీతికరమైన లక్షణం కాదు. ఒక విషయాన్ని నేను చెప్పిన, మన శరీరము, ప్రాణాత్మలు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు దేవునికి సమర్పించబడ్డాం. రక్షింపబడినటువంటి వారందరూ కూడా నీవు నీ సొత్తు కాదు, నీవు విలువ పెట్టి కొనబడిన దేవుని సొత్తు. కనుక నీ నోరు ఎలాగా ఉపయోగిస్తున్నావు చాలా జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. నీ నాలుక ఎలా పడితే అలాగూ మాట్లాడుతుందా? ఈ రాత్రి దేవుని లేఖనం ఏం చేస్తుందని అంటే, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కాపాడుకోవాలి.
కపటమైన మాటలు పలకకుండా
కపటమైన మాటలు మాట్లాడకుండా నీ పెదవులను కాసుకోవాలి అని దేవుని యొక్క లేఖనం చేస్తూ ఉంది. కనుక ఈ రాత్రి మనం ఎలాగ మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం, చాలా జాగ్రత్తగా ఆలోచనతో మనం మాట్లాడాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ప్రియదేని బిడ్డలారా, ఇష్టానుసారంగా ఎదుటివారిని, కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలని, చిన్నపిల్లల్ని, ఎవరిని కూడా ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడడానికి వీల్లేదు. జీవమరణములు మన నాలుకలో పెట్టాడు దేవుడు. నా ప్రియదేవుని బిడ్డలారా, ఖచ్చితంగా నాలుక యొక్క ప్రతిఫలం నువ్వు చూస్తాం. కనుక చాలా జాగ్రత్తగా నీవు మాట్లాడే మాట ఎదుటివారికి నొప్పి కలిగించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. దావీదు అంటాడు, నా నోటితో పాడతాను నిన్ను అని అంటాడు. నోరుని దేవుని కోసం ఉపయోగించడానికి ప్రభు మనకిచ్చాడు. ఆయన కోసం పాడడానికి, ఆయన కోసం మాట్లాడడానికి, ఆయనను స్తుతించడానికి, ఆయనను ఘనపరచడానికి ప్రీతికరమైనటువంటి విశ్వాస లక్షణం. జోషి గారి దగ్గర నేను చూశాను, ఎంత ప ఎంత ఎలాంటి ఎంత పరిస్థితి అయినా అసలు ఆ మాట మార్చడు ఆయన, ఆ మాట అలాగే ఉంటాడు అంతే. వాళ్ళు అవతల వాళ్ళు ఏమనుకున్నా సరే. విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. నా సమయం అయిపోతుంది కనుక ఆఖరిగా ఒక మాట నేను జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. యాకోబు పత్రిక యాకోబు పత్రిక దేవుని యొక్క లేఖనం ఏం చేస్తుందని అంటే, గుర్రాలని మనం స్వాధీనపరచుకోవచ్చు అంట. దాన్ని కళ్ళెం పెట్టి ఆ కళ్ళెము నోటికి ముక్కుకి వేసి ఆ రెండు తాళ్ళు ఆ యజమాని పైన కూర్చున్నటువంటి వాడి యజమాని చేతిలో ఉంటాయి. అవి లాగినప్పుడల్లా అవి బాధ కలిగించి ఆ బాధకి యజమాని మాట అంటుయ్యాయి.
కనుక నా ప్రియమైన బిడ్డలారా, ఎందుకని వదిలితే ఏ గోడను గుద్దేద్ది, లేకపోతే ఎవరినో గుద్దేస్తాం. అది మన చేతిలో ఉంటే మనం అనుకున్నట్టుగా ఆ బండి వెళుతూ ఉంటుంది. నా ప్రియ దేవుని సంఘమా, నీ నోరును కూడా మనం అలాగే మన ఆధీనంలో ఉంచుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. దేవుని లెక్క లేఖనం చేస్తుంది, ఎంత చిన్న అగ్గిపుల్ల మన సర్వ శరీరమును నాశనం చేసేస్తుంది. కనుక నాలుకను నీవు చాలా జాగ్రత్తగా నీ ఆధీనంలో ఉంచుకోవాలి. నా ప్రియ దేవుని సంఘము, అంతవరకే నీ నోటిని ఉపయోగించాలి. ఎందుకనంటే నీ నాలుక ద్వారా సర్వ శరీరము మాలిన్యమైపోయి దేవుని భయంకరమైనటువంటి ఉగ్రత దినాన భయంకరమైనటువంటి తీర్పు పొందాల్సినటువంటి అవసరం ఉంది. కనుక మన మన జీవితాన్ని పరీక్ష చేసుకుని మనం ఎలా మాట్లాడుతారా, మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి ఎంత దెబ్బ తగులుతుందో మనం ఆలోచన చేసి, నా ప్రియదని బిడ్డలారా, మన నాలుకను మన నాలుకగా ఉండాలని ప్రభు పేరట నేను జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు మన మనం ఈ మాటలు ముగించడానికి ఇష్టపడుతున్నాను. మరొకసారి ప్రారంభ మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, చెడ్డ మాటలు పలకకుండా అది. కనుక నోరు తెరిస్తే
జీవితం ఆపాదమస్తకం నీ నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగనేర్పు, నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగనేర్పు, నీ హృదయ భారం పలుమార్లు వై తొలగినాను పరలోక దర్శనము నుండి. విలువైన నీ దివ్య పిలుపుకు నిదగిన నన్ను దరి చేర్చినవయా, అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. ఇదిగో దేవా మా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా మా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా. ప్రార్థన చేస్తారు. ప్రార్థన తర్వాత ఆశీర్వాదం తీసుకుని మీ అందరికీ భోజనాలు ఉన్నాయి, ఎవ్వరూ కంగారు పడొద్దు. టైం ఏమి పెద్ద ఎక్కువ అవ్వలేదు. టీవీల దగ్గర కూర్చుంటే మనకు సమయమే తెలియదు కదా. సో మన ప్రార్థనకు వస్తేనే టైం చూస్తాం. పాటలు పాడే బిడ్డలు చాలామంది ఉన్నారు. సో పలహారం లేదు కాబట్టి పాటలకి ఇంకా చాయిస్ లేదు, భోజనాలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే వచ్చే వారం ఈరోజు పాడినటువంటి వాళ్ళకి మిగతా వాళ్ళకి అవకాశం ఉంటుంది. ప్రతి సండే వీళ్ళు ఉంటానే ఉంటారు. సో నాకు ఇవ్వలేదు నాకు ఇవ్వలేదు అని మీరు అనుకోవద్దు, బాధపడొద్దు, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దైవజనులు రైసయ్య గారు ప్రార్థన చేస్తారు.
మహోన్నతుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, ఆయన మా జీవితాల్లోంచి చేదు తీపి కలిపి ఏ ఏ సమయానికి ఏది కావాల్సింది మేము తీసి దాన్ని వినియోగించే వాళ్ళంగా కాకుండా సహాయం చేయండి తండ్రి. నాయన, నీ యొక్క వాక్యము నుండి నేర్చుకున్నటువంటి సత్యాలు, ఆత్మీయ సత్యాలలో మేము నాయన మా మీ మార్గముల వైపు నీ సత్యమును అనుసరించి నడుచుకునేటువంటి ఆ యొక్క స్తోమత, సామర్థ్యం, అవగాహన మరింతగా పెంపొందించి బలవంతులనుగా చేయమని, ధన్యులనుగా చేయమని మీ కృపకు అప్పగించుకుంటూ ఈ కుటుంబానికి కావలసిన ప్రతి కుంటూ నీ సేవకులు చేస్తున్నటువంటి పరిచర్యను మరింతగా ఫలింపచేసి అభివృద్ధి చేయమని మీ చేతులకు అప్పగిస్తూ ఈ రాత్రికాలపు దీవెనల ఆశీర్వాదాలు మాకు అందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఒక్క పల్లవి చరణం, ఇది పర్సనల్ రిక్వెస్ట్, మరదలు కదా మరి, మన మరదలు కదా, రైట్. రమ్మ త్వర త్వరగా, బాగుంటుంది. మీరు మీరు హ్యాపీ. ఎవరే ఇక్కడ ఎవరే నువ్వు రెడీ అయిపోయావా?
కాంగో కొడతలేదు అనుకున్నాం, ఈరోజు చూపించాడు కాంగో మాకు. రాదా తల్లి, ఇలా వచ్చేసి రైట్. అంటే ఎమ్మింగ్ వస్తుంది అక్కడ వచ్చి. మీరు ఇలా ఉండి, ఇంకా మీరు ఈ పాట కోసం చూడొద్దు, ఇలా ఉండి ఇలా ఉండి భోజనంలో.
నీ కృపలేనిదే నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయా. యేసయ్యా నీ కృపా చాలయా. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయా. నీ కృపలేనిదే నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయా. నీ కృపలేనిదే నాశనకరమైన గోతి నుండి నన్ను లేవనెత్తినది నీ కృపా. నాశనకరమైన గోతి నుండి నన్ను లేవనెత్తినది నీ కృపా. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించేదన్. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించేదన్. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా.
గదిలో నివసింప నివసింప గోరి గోరిన నాన్న నారుది గదిలో నిచింతునయ్యా నజరేయుడా నిన్ను హెచ్చింతునయ్యా వయ్యా వందన వందనమయ్యా.
యేసయ్యమయ్యా యేసయ్యా, నీకే ప్రణతులు మెస్సయ్యా. వందనమయ్యా యేసమయ్యా యేసయ్యా, నీకే ప్రణతులు మెస్సయ్యా. స్తుతించెదను స్తుతి పాత్రుడా నీ ఆత్మతో నిరతం ఆరాధించెద, ఆత్మతో నిరతం నీ క్షేమముతో నింపుమ సతతం, నీ క్షేమముతో నింపుమ సతతం. వందయ్యా నీకే ప్రణతులు మెస్సయ్యా. స్తుతించెదను స్తుతి పాత్రుడా నిన్ను.